Hello friends, welcome back to our channel. భారతదేశంలోని ఓహ్మియం కంపెనీ తమ మొదటి హైడ్రోజన్ ఎలక్ట్రోలైజర్ యూనిట్ను అమెరికాకు రవాణా చేసింది. ఇది భారతదేశంలో తయారైన ప్రథమ ఎలక్ట్రోలైజర్ యూనిట్గా ప్రసిద్ధి పొందింది. హైడ్రోజన్ ఎలక్ట్రోలైజర్లు హైడ్రోజన్ గ్యాస్ను ప్రొడ్యూస్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇది పర్యావరణాన్ని రక్షించే ఫ్యూయల్గా ఉపయోగపడుతోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఎలక్ట్రోలైజర్ యూనిట్ అమెరికాకు రవాణా చేయడం ద్వారా భారతదేశంలో హైడ్రోజన్ ప్రొడక్షన్ రంగంలో ఒక కీలకమైన ముందడుగు వేసింది. భారత్ ప్రస్తుతం పర్యావరణం రక్షణ కోసం వివిధ మార్గాల్లో ప్రయత్నాలు చేస్తోంది. హైడ్రోజన్ ఇంధనాన్ని ఉపయోగించడం వల్ల పర్యావరణంలో కార్బన్ వ్యర్థాలను తగ్గించడం సాధ్యమవుతోంది. ఓహ్మియం కంపెనీ హైడ్రోజన్ ఎలక్ట్రోలైజర్ల తయారీలో నమ్మకమైన సంస్థగా పేరొందింది. ఈ కంపెనీ ఉత్పత్తి చేసిన ఎలక్ట్రోలైజర్లు అధిక నాణ్యత, విశ్వసనీయత మరియు పనితీరుతో ప్రసిద్ధి పొందుతాయి. హైడ్రోజన్ ఎలక్ట్రోలైజర్లు సామాన్యంగా నీటిని హైడ్రోజన్ మరియు ఆక్సిజన్గా విభజించడంలో సహాయపడతాయి. ఇది క్లీన్ మరియు సురక్షితమైన ఇంధన వనరుగా పరిగణించబడుతోంది. భారత్ పర్యావరణ పరిరక్షణ చర్యల్లో ముందడుగు వేస్తూ హైడ్రోజన్ ఇంధన రంగంలో విశేష ప్రగతి సాధిస్తోంది. హైడ్రోజన్ ఉత్పత్తి మరియు వినియోగం పర్యావరణాన్ని కలుషితం చేయకుండా ఇంధన అవసరాలను తీర్చడానికి కీలకంగా మారింది. ప్రధానంగా రీసైకిల్ చేసే వనరులను ఉపయోగించి హైడ్రోజన్ ఉత్పత్తి చేయడం వల్ల గ్రీన్ హౌస్ గ్యాస్ వ్యర్థాలను తగ్గించుకోవచ్చు. భవిష్యత్తులో హైడ్రోజన్ ఇంధనం పర్యావరణం రక్షణలో కీలక పాత్ర పోషించనుంది. హైడ్రోజన్ ఆధారిత ఇంధనాలు మరియు సాంకేతికతలు అభివృద్ధి చేయడం ద్వారా పర్యావరణానికి మేలు చేకూరుస్తాయి. భారత్లో తయారైన ఈ ఎలక్ట్రోలైజర్ యూనిట్ను అమెరికాకు రవాణా చేయడం ద్వారా భారతదేశం హైడ్రోజన్ ఉత్పత్తి రంగంలో ఒక పెద్ద అడుగు ముందుకు వేసినట్టుగా మనం భావించవచ్చు. ఈ యూనిట్ విజయవంతంగా పనిచేయడం ద్వారా భారతదేశంలో హైడ్రోజన్ ఇంధనం ఉత్పత్తి రంగంలో మరిన్ని కంపెనీలు ముందడుగు వేయడానికి ప్రోత్సాహం లభిస్తోంది. భారతదేశం పర్యావరణ పరిరక్షణ కోసం రీసైకిల్ వనరులను వాడడం, హైడ్రోజన్ ఇంధనాన్ని ఉపయోగించడం వంటి చర్యలను కొనసాగిస్తూనే భవిష్యత్తులో పర్యావరణానికి ఊహించినంత మేలు జరుగుతోందని పర్యావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.